ముదురుతున్న కాంగ్రెస్ బీజేపీ మాటల యుద్ధం, నరేందర్ సరెండర్ క్యాప్ వివాదం. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ పరంపరల నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై కాంగ్రెస్ పార్టీ విమర్శలను మరింత కఠినతరం చేసింది. తాజాగా కాంగ్రెస్ పార్టీ తమ అధికార సోషల్ మీడియా ఖాతాల్లో నరేందర్ సరెండర్ అని రాసి ఉన్న ఎర్రటి క్యాప్ ఫోటోను షేర్ చేసింది. ఇది అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రచార సమయంలో ధరించి మేక్ అమెరికా గ్రేట్ అగైన్ క్యాప్ను పోలి ఉండటంతో ఈ పోస్ట్ వివాదాస్పదంగా మారింది. కాగా ఇటీవల లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ అమెరికా అధ్యక్షుడిగా ఉన్న ట్రంప్ ఒక సందర్భంలో మోదీకి ఫోన్ చేసి నరేందర్ సరెండర్ అన్నారని, దానికి స్పందనగా మోదీ పాకిస్తాన్పై యుద్ధ చర్యలను వెనక్కి తీసుకున్నారని ఆరోపించారు. ఈ వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. కాంగ్రెస్ విడుదల చేసిన క్యాప్ ఫోటోకి నేపథ్యం ఇదేనని అర్థమవుతోంది. ప్రధాని మోదీ యుద్ధం వద్దు అనే వైఖరిని కాంగ్రెస్ తక్కువ చేసి చూస్తోందా, లేక ఆయనే సరెండర్ అయ్యారని ప్రజలకు సంకేతమిచ్చే ప్రయత్నం అనే దానిపై విమర్శలు, చర్చలు ముదురుతున్నాయి. ఇక మరోవైపు బీజేపీ వర్గాలు దీనిని తీవ్రంగా ఖండించాయి. దేశ భద్రతను రాజకీయ ప్రాచుర్యానికి వాడుకోవటం బాధాకరమని, రాహుల్ గాంధీ నకిలీ నెరేటివ్తో దేశాన్ని మోసగిస్తున్నారని ఎదురుదాడికి దిగాయి.